హలో అండి, welcome to my channel Nimmi with mummy. ఇదైతే లాస్ట్ సాటర్డే మీ వ్లాగ్ అండి. పిల్లలకైతే ఫేర్వెల్ డే ఉంది. స్కూల్కి అయితే ఆఫ్టర్నూన్ వెళ్దామని ఇంటి దగ్గరే ఉన్నాను, అందుకనే కొంచెం లేట్ అయింది. ఈ వీడియో కూడా అందుకే ఎడిట్ చేయలేదు, కొంచెం లేట్గా ఎడిట్ చేశాను. సో సాటర్డే రోజు అయితే మార్నింగ్ అయితే నేను మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసి మాప్ చేసుకున్నాను. ఈ లోపు అయితే పిల్లలైతే బ్రెడ్ జామ్ పెట్టుకొని అయితే తింటున్నారు. సో ఎండలు అయితే ఫుల్ కొట్టినాయండి లాస్ట్ సాటర్డే సండే. బట్ ఈ సాటర్డే సండే మాత్రం మనకైతే వర్షాలు కొడుతున్నాయి. లాస్ట్ సాటర్డే సండే ఫుల్ ఎంత ఎండ కొట్టింది, ఇప్పుడైతే అంతలా వర్షం పడుతుంది. నేనైతే పిల్లలైతే తింటున్నప్పుడు కిచెన్లోకి వెళ్ళి మా ఆయన కోసం అయితే దోశ ప్రిపేర్ చేస్తున్నాను. దోశ పల్లి చట్నీ అయితే చేశాను. దోశలోకి అయితే కొంచెం కారం వేసుకొని అయితే తింటారు మా ఆయన అయితే. సో వాళ్ళకైతే దోశ అయితే వేసి రెడీ చేసి ఇచ్చాను. సో నా కోసం అయితే లాస్ట్కి బ్యాటర్ అయితే పెట్టుకున్నాను. సో మా ఆయన అయితే దోశ తిని ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. సో వీడియోని అయితే లైక్ చేయండి. సో ఈ లోపు అయితే నేను స్నానం చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సాటర్డే కూడా దీపం పెడతాను. సో సాటర్డే అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు పాపకి ఫేర్వెల్ డే ఉందని చెప్పాను కదా, సో ఆమెకైతే రెడీ చేయాలి. సో ఇప్పుడు ఈలోపు కర్రీ చేసి రైస్ చేసి వాళ్ళకైతే తినిపించి స్కూల్కి అయితే పంపించాలి. బాక్స్ అయితే తీసుకెళ్ళద్దు, ఇంటి దగ్గరనే తిని రావాలని చెప్పారంట. సో పూజ అయిపోయిన తర్వాత నేను టిఫిన్ చేసిన తర్వాత ఆ పిల్లలకైతే కర్రీ చేసి బాక్స్ అయితే తినిపించాలి, లంచ్ అయితే తినిపించి పిల్లలైతే స్కూల్ పంపించాలి. ఈ లోపు అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. చూడండి మిర్రర్లో నేను వీడియో తీసేది అయితే కనిపిస్తుంది. సో పూజ అయితే కంప్లీట్ చేసుకొని మొత్తం అయితే పిల్లల్ని రెడీ చేయడానికి నేనైతే వెళ్తున్నాను, కిచెన్లోకి అయితే వెళ్తున్నాను. సో నేను ఇంకా అందరికీ వేసిన తర్వాత నేను కూడా దోశ వేసుకొని అయితే తింటున్నానండి. దోశ తిన్న తర్వాత కర్రీకి అయితే గోరుచిక్కుడుగాయ చేద్దాం అనుకుంటున్నారు. సో గోరుచిక్కుడుగాయ అయితే కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. సో గోరుచిక్కుడుగాయ ముందు రోజే నైట్ తెంపి పెట్టుకుందాం అనుకున్నా కానీ టైం లేదని తెంపి పెట్టుకోలేదు. సో ఇప్పుడే గోరుచిక్కుడుగాయ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. పిల్లలకైతే గోరుచిక్కుడుగాయ ఇష్టం ఉండదు, బట్ ఇంట్లో గోరుచిక్కుడుగాయ ఉందని గోరుచిక్కుడుగాయ అయితే చేస్తున్నాను. తినిపిస్తే తింటారు, వాళ్ళంతటా వాళ్ళు స్కూల్లో పెడితే మాత్రం తినరు, తినాలని ఉంటే తింటారు అంతే. సో అందుకనే గోరుచిక్కుడుగాయ అయితే చేస్తున్నాను. సో ఈలోపు కొన్ని మిషన్లో బట్టలు ఉంటే ఆ బట్టలు అయితే తీసుకొచ్చి మొత్తం బట్టలు అయితే ఆరేసుకున్నానండి. సో నేనైతే చేస్తే ఒకటేసారి అన్ని పనులు కంప్లీట్ అయిపోతాయి. సో ఆ చిక్కుడుకాయ పొయ్యి మీద పెట్టి ఉడికేంతసేపట్లో ఈ బట్టలు అయితే ఆరేసుకుంటున్నాను. చూడండి ఎంత ఎండ కొడుతుందో.
ఎండలు అయితే బాగా కొడుతున్నాయి కదా, బట్టలు అయితే ఒక 2 నిమిషాల్లో అయితే ఆరిపోతున్నాయి మాకు. ఇది లాస్ట్ సాటర్డే కాబట్టి అప్పుడైతే తొందరగా ఇప్పుడైతే ఆరడం లేదు. నెక్స్ట్ అయితే గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇటు సైడ్ అయితే రైస్ పెట్టాను పిల్లల కోసం అయితే, వాళ్ళ కోసమే పెట్టాను, ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోతారు కదా తినేసి అని వాళ్ళ కోసం అయితే రైస్ పెట్టాను. గోకరకాయ కర్రీ అయితే అయిపోయింది, ఇలా ఆల్మోస్ట్ అయితే గోకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా పాపనైతే రెడీ చేయాలి. సో పాపకైతే ఈ హాఫ్ సారీ మా లాస్ట్ టైం తీసుకున్నది, అంటే చాలా రోజుల కిందట తీసుకున్నది, బట్ స్టిచ్ చేయించలేదు. ఇప్పుడు లంగావోని కావాలని స్టిచ్చింగ్ అయితే చేయించాను అప్పటిదప్పుడు. దీనికైతే బ్లాక్ ఓని వేసాను ఫస్ట్ అయితే, బాగానే ఉంది, బట్ గోల్డ్ కలర్ అయితే కొంచెం హైలైట్ అవుతుందని నెక్స్ట్ అయితే ఈ చున్నీని అయితే చేంజ్ చేసుకున్నాను. ఫస్ట్ దీంతో అంతా రెడీ చేసి చూసాము, కాకపోతే ఆమె చిన్నగా ఉంటుంది కదా, ఈ ఏజ్లో కొంచెం లంగావోని సెట్ కాదు, కొంచెం మనకు బాడీ అనేది ఉంటే హాఫ్ సారీ అయితే సెట్ అవుతుంది. మళ్ళీ గోల్డ్ కలర్ అయితే బాగుంది, సింపుల్గా ఉందని మళ్ళీ గోల్డ్ కలర్ దాంతో చేశాను, బాగా వచ్చింది వెనకాల నెక్ అయితే. సో ఎలాగో అలానైతే నేనైతే సెట్ చేసి పాపనైతే రెడీ చేశాను. ఇంకా కొంచెం హైట్ అయిపోయి ఇంకా కొంచెం బాడీ వస్తే లంగావోని అనేది సెట్ అవుతుంది. మొత్తానికి అయితే ఇలా రెడీ చేసి వాళ్ళకైతే Ferweel partyకి అయితే రెడీ చేశాను. పిల్లలకైతే అన్నం తినిపించాను. బాబుకి ఏం లేదు, ఒక ఓన్లీ పాపకే ఉంది. ఈ లోపు బట్టలు అయితే ఆరిపోయాయండి. ఆ బట్టలు అయితే తీసుకొచ్చి ఇంట్లో ఒక కుర్చీలో వేసుకున్నాను. మళ్ళీ వర్షం ఇట్లా వస్తే తెలియకుండా వస్తుంది వర్షం అయితే, అందుకే తడిచిపోతాయని ఆ బట్టలన్నీ తీసుకొచ్చి ఇంట్లో వేసుకున్నాను. ఇంకా సింక్లో అయితే గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలను అయితే క్లీన్ చేసుకోవాలి. సో ఆ గిన్నెలు అయితే మొత్తం క్లీన్ చేసుకొని నేనైతే గోరింటాకు తీసుకొచ్చాడు మా ఆయన. ఆ రోడ్డు మీద 10 రూపీస్కి ఒక ప్యాకెట్ అమ్ముతున్నారంట. సో గోరింటాకు అయితే తీసుకొచ్చారు. ఆషాఢంలో పెట్టుకోవాలి పెట్టుకోవాలి అనుకున్నాను, పెట్టుకుంటానో లేదో అనుకున్నాను, బట్ మా ఆయన అయితే తీసుకొచ్చాడు. ఇది బ్యాగులో ఒక రోజు పెట్టి మర్చిపోయాడు. నెక్స్ట్ డే చెప్పాడు ఈ బ్యాగులో గోరింటాకు ఉందని. సో నెక్స్ట్ డే అయితే మార్నింగ్ నేనైతే తీసి గోరింటాకు అయితే రుబ్బుకున్నాను. కొంచెం పసుపు కొంచెం చింతపండు వేసి రుబ్బుకుంటే మనకైతే ఎర్రగా పండుతుంది. ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Nimmi with mummy.